నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో తాడేపల్లి చూస్తున్నాం. తాడేపల్లి కృష్ణా కెనాల్ జంక్షన్ వైపుగా వెళ్తున్నాం. చూడండి, మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్తే తాడేపల్లి కృష్ణా కెనాల్ రైల్వే లైన్ వస్తుందన్నమాట. తెనాలి వైపు నుంచి ఒక లైను, గుంటూరు వైపు నుంచి ఒక లైను కృష్ణా కెనాల్ జంక్షన్లో కలుస్తాయి. తాడేపల్లి కృష్ణా కెనాల్ జంక్షన్ లైన్ అన్నమాట. అయితే ఇటువైపుగా ఎక్కువ మనకి పొలాలు కనిపిస్తూ ఉంటాయి. అరటి తోటలు, ఇవి పొలాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ రైతులు ఈ ప్రాంతంలో వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు తాడేపల్లిలో చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఆ దూరంగా కనిపించే కొలనుకొండ పొలాలన్నమాట. అయితే ఈ తాడేపల్లి కృష్ణా కెనాల్ జంక్షన్ నుంచి తెనాలి వైపుగా మూడో లైన్ నిర్మాణం దాదాపుగా పూర్తయింది. అదేవిధంగా ప్రస్తుతం కృష్ణా కెనాల్ నుంచి గుంటూరు వైపుగా అంటే మంగళగిరి మీదుగా కొత్తగా ట్రాక్ నిర్మాణం చేపట్టాలని రైల్వే శాఖ పరిశీలన చేస్తుంది. అంటే ప్రస్తుతం కృష్ణా కెనాల్ జంక్షన్ మంగళగిరి మీదుగా గుంటూరుకి 2 లైన్లు ఉన్నాయి. రద్దీ పెరిగిన దృష్ట్యా మరొక లైన్ ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ వారు పరిశీలన చేస్తున్నారు. అంటే కృష్ణా కెనాల్ జంక్షన్ నుంచి గుంటూరు వైపుగా మూడో రైల్వే లైన్ అన్నమాట. ఆ నిర్మాణానికి చర్చలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఈ విధి విధానాలని కేంద్ర రైల్వే శాఖ వారికి సమర్పించిన తర్వాత అక్కడ నుంచి ఆర్డర్లు వచ్చినాక ఈ రైల్వే నిర్మాణం చేపడతారన్నమాట. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తున్నారు. అంటే అమరావతి రాజధాని సమీపంలో ఈ కృష్ణా కెనాల్ తాడేపల్లి, మంగళగిరి, గుంటూరు సమీపంలో ఉండటం వల్ల ఎక్కువ రద్దీ కనిపిస్తుంది. దీనికి తోడు గూడ్స్ లైన్ కూడా ఎక్కువ ఉండటం వల్ల, పల్నాడు నుంచి గూడ్స్ లైన్ కూడా ఎక్కువ రావటం వల్ల మూడో లైన్ నిర్మాణం ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ అధికారులు పరిశీలనగా చూస్తున్నారన్నమాట. ఈ దిశగా దీనికి సంబంధించిన విధి విధానాలు చర్చలు జరుపుతున్నారు. చూడండి, అరటి తోటలు తాడేపల్లిలో ఎక్కువ అరటి తోటలు, అరటి సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. ఆహ్లాదభరితమైన పొలాలు, అరటి తోటలు మనం కృష్ణా కెనాల్ జంక్షన్లో చూడొచ్చు అన్నమాట. మంగళగిరి నుంచి తాడేపల్లి మీదుగా కృష్ణా కెనాల్ జంక్షన్, ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. అటుగా కనిపించే లైను తెనాలి లైన్ అనమాట. తెనాలి నుంచి కృష్ణా కెనాల్ లైను. అంటే తాడేపల్లిలో ఒక లైను విజయవాడ కృష్ణా కెనాల్ జంక్షన్ తెనాలి వైపుగా ఒక లైన్ వెళ్తుంది, అది మద్రాసు లైను. మరొక లైను తాడేపల్లి, మంగళగిరి, గుంటూరుగా వెళ్తుందన్నమాట. ప్రస్తుతం మూడవ రైలు నిర్మాణం కోసం ఇటువైపుగా పరిశీలన చేస్తున్నారన్నమాట. మంగళగిరి గుంటూరు వైపుగా మూడవ రైల్వే లైన్ వేయాలని పరిశీలన చేస్తున్నారు. అది చూడండి, అది తెనాలి వైపు వెళ్ళే లైన్ అన్నమాట.
డైరెక్ట్గా ఇంజిన్లు తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళిపోతాయి. మనం గుంటూరు నుంచి వస్తున్నాం అనమాట. గుంటూరు మంగళగిరి మీదుగా కృష్ణా కెనాల్ జంక్షన్ వైపుగా వస్తున్నాం. పెరుగుతున్న రద్దీ దృష్ట్యా ప్రయాణికులు కూడా ఎక్కువ మంది పెరుగుతున్నారు. దీనికి తోడు గూడ్స్ లైన్లు ఎక్కువగా కృష్ణా కెనాల్ జంక్షన్లో ఆగుతూ ఉంటాయన్నమాట. అందువలన పల్నాడు నుంచి వచ్చే వారికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఈ విధంగా తాడేపల్లి అంటే కృష్ణా కెనాల్ జంక్షన్ నుంచి మంగళగిరి మీదుగా గుంటూరుకి మూడవ ట్రాక్ వేయాలని పరిశీలన చేస్తున్నారు రైల్వే శాఖ అధికారులు. ఈ దిశగా ప్రయాణికులు, రైతులు చాలామంది ఎప్పటి నుంచో కోరుతున్నారు. ప్రస్తుతం రైల్వే శాఖ పరిశీలన ఉందన్నమాట. కృష్ణా కెనాల్ జంక్షన్ మనం చూస్తున్నాం, అంటే తాడేపల్లి అన్నమాట. ఎక్కువ లైన్లు కనిపిస్తున్నాయి చూడండి ఇక్కడ. కృష్ణా కెనాల్ జంక్షన్ తాడేపల్లి నుంచి వడ్లపూడి మీదుగా తెనాలి, తెనాలి నుంచి మద్రాసు వెళ్ళే లైన్ అనమాట. డైరెక్ట్ లైను. పెద్ద పెద్ద సూపర్ ఫాస్ట్లు అన్నీ కూడా ఆ లైన్లో వెళ్ళిపోతాయి. మనం గుంటూరు లైన్ నుంచి వస్తున్నాం. Guntur Mangalagiri Tadepalli Krishna canal junction line వస్తున్నాం అనమాట. రెండు లైన్లు ఇటువైపుగా ఉన్నాయి కాబట్టి అమరావతి రాజధాని సమీపంలో మరింత రద్దీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణికులు పెరుగుతున్న దృష్ట్యా ఈ లైన్కు కూడా మూడో లైన్ నిర్మాణం చేపట్టాలని అధికారులు పరిశీలన చేస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతం అమరావతి రాజధాని సమీపంలో ఉండటం వల్ల, అటువైపు విజయవాడ ఇటు గుంటూరు ఉండటం వల్ల మరింత ప్రయాణికులకి వెసులుబాటు కల్పించే విధంగా మూడో లైన్ ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తుంది రైల్వే శాఖ. తాడేపల్లి కృష్ణా కెనాల్ జంక్షన్ మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉందన్నమాట. అటువైపుగా విజయవాడ కృష్ణానది, ఇటువైపుగా మంగళగిరి, మధ్యలో తాడేపల్లి కృష్ణా కెనాల్ జంక్షన్ మనం చూస్తున్నాం. మూడో లైన్ నిర్మాణం చేపట్టినట్లయితే డైరెక్ట్గా కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా ఇటువైపుగా మళ్ళిస్తారని కూడా చెప్తున్నారు. గూడ్స్ కూడా ఆగకుండా ఎక్స్ప్రెస్ గూడ్స్ లైన్ కూడా ఇటు నుంచి వదులుతారని కూడా చెప్తున్నారు. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తారని రైల్వే శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. తాడేపల్లి కృష్ణా కెనాల్ జంక్షన్ నుంచి మంగళగిరి మీదుగా గుంటూరుకి మూడవ రైల్వే లైన్ నిర్మాణం ఈ దిశగా అడుగులు పడుతున్నాయన్నమాట. త్వరలో రైల్వే శాఖ అధికారులు దీనికి తగిన సూచనలు పరిశీలన చేసిన తర్వాత పనుల గురించి ఆలోచన దృష్టి సారిస్తారన్నమాట. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.